రామకృష్ణ పండితులు గారు, మీరొక్కరే తక్కువయ్యారు.
గురుదేవా, ఇతనెవరు? సరిగ్గా సమయానికి బలి వచ్చాడు.
ప్రణామాలు మహారాజా. ప్రణామాలు నరసింహవర్ధన్ మహారాజ్ గారు.
ప్రణామాలు ప్రణామాలు.
ఈ యుద్ధం జరగడానికి వీల్లేదు.
అసలు జరగడానికి వీలేదు.
ఎందుకు ఎందుకు రామకృష్ణ పండితులు గారు?
మహారాజా, యుద్ధం చేయటం వల్ల ఏ ప్రయోజనమూ లేదు. ఏ ప్రయోజనంతో అయితే మీరిద్దరూ యుద్ధం చేయడానికి వచ్చారో అది సఫలం అవ్వదు.
ఇతను ఇక్కడికెందుకు వచ్చాడు?
అయినా మీకెలా తెలిసింది మేము ఏ ప్రయోజనం కోరొచ్చాము?
పేస్ మహాశయుని పుస్తక రచనలో మీ పేరు ఉండేలా చేసుకోవటానికే వచ్చారు.
అయ్యో భగవంతుడా, ఇతనికి ఎలా తెలిసింది?
రామకృష్ణ పండితులు గారు, పేస్ మహాశైలు ఇంకా పుస్తకంలో రాస్తున్నారు. మీరు తప్పుకోండి, మమ్మల్ని యుద్ధం చేయనివ్వండి.
తప్పుకోండి తప్పుకోండి.
మహారాజా, మీకు కొంచెమైనా తెలుసా అసలు పేస్ మహాశయులు తన పుస్తకంలో ఏం రాస్తున్నారో?
లేదు, మాకైతే తెలీదు రామకృష్ణ పండితులు గారు.
తిల్లురావు మహారాజా, వీరు తిల్లురావు. ఈయనకి పోర్చుగల్ భాషా జ్ఞానం ఉంది.
ప్రణామాలు మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, మీరు ఏం నిరూపించాలనుకుంటున్నారు?
మహారాజా, మీరు తిల్లురావుకి ఒక్కసారి పేస్ మహాశయుని పుస్తకం చదవడానికి అవకాశం ఇప్పించండి. నిజం దానంతటదే అందరి ముందుకే వచ్చేస్తుంది.
మహారాజు కృష్ణదేవరాయలు గారు, ఇక్కడ చాలా వేడిగా ఉంది. మాకు వేడిగా అనిపించినప్పుడు భయం పెరిగిపోతుంది. రండి, శిబిరం లోపల కూర్చుని మాట్లాడుకుందాం.
ఈ ఆలోచన ఏదో బానే ఉంది.
అవునవును మహారాజా,
చాలా మంచి ఆలోచన. వచ్చేయండి రామకృష్ణ పండితులు గారు.
తమ రాజ్ఞ మహారాజా. తిల్లురావు, పేస్ మహాశయుని పుస్తకాన్ని అనువదించండి.
విజయనగరం ఒక సమృద్ధి గల రాజ్యం. దానిని మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారు ఎంతో సమర్థవంతంగా పరిపాలిస్తున్నారు.
డొమింగో మహాశయ, మీరు అత్యంత మహాజ్ఞాని.
తిల్లురావు, రెండు మూడు పన్నాలు తిప్పి చదవండి.
ఎందుకు? అరే మంచిగానే రాశారు కదా. ఏమిటి రామకృష్ణ పండితుడా, మీరు మహారాజు గారిని పొగుడుతుంటే వినలేకపోతున్నారా?
మహారాజా, ముఖ్యమైన కథ తర్వాతే మొదలవుతుంది.
తర్వాత
అలాగే తిల్లురావు గారు, రామకృష్ణ పండితులు గారు ఎలా చెప్తున్నారో మీరు అలానే చెయ్యండి. కొంచెం తర్వాత నుంచి చదవండి.
మహారాజు శ్రీకృష్ణదేవరాయలు ఈ రోజు నన్ను భోజనానికి ఆహ్వానించారు. రాజగురువు తాతాచార్యుని ఇంటికి వెళ్ళినప్పుడు నా మనసంతా పాడైపోయింది. వారు నా ముందు అన్ని నాటకాలే ఆడుతున్నారు. రాజగురువు గారి ధర్మపత్ని ప్రియ తన భర్తని భగవంతుడిగా భావిస్తున్నారు. కానీ వారికి తెలీదు వారి భర్త.
తిల్లురావు, రెండు మూడు పన్నాలు తిప్పి చదువు.
మహారాణి తిరుమలాంబగారు చేసిన భోజనం ఎంతో రుచికరంగా ఉంది. భోజనం ఆరగించి మనసుకి చాలా తృప్తి అనిపించింది. కానీ మాకు ఆశ్చర్యం అనిపించింది, మహారాజుగారు భోజనం ఆరగించలేదు. రాణి తిరుమలాంబగారు మహారాజుగారి కోసం ఒక ప్రత్యేకమైన వంటకం చేసి తీసుకొచ్చారు. మహారాజుగారు దానిని ఆరగించారు. తర్వాత నాకు అర్థమైంది, మహారాజుగారు తమతో పాటు పూలకుండీ పెట్టుకుని ఎందుకు కూర్చున్నారు. దీనికి కారణం ఏమిటంటే,
తిల్లురావు గారు, అది ఇంకొంచెం ముందు నుంచి చదవండి.
విజయనగరం మొత్తంలో నాకు కేవలం రామకృష్ణ పండితులు గారు ఒక్కరే గొప్ప వ్యక్తిగా అనిపించారు. వారు తమ పేరు పుస్తకంలో లిఖించేలా చేయటానికి నా ముందు ఎలాంటి నాటకాలు ఆడలేదు. వారు ఎలాంటివారో తమని తాము అలానే చూపించారు కూడా. మేము వారింటికి కూడా వెళ్ళాం. వారి అమ్మ శారద ఇంకా గుండప్పను కలిశాం. అది నిజంగా చాలా మంచి కుటుంబం.
మంచి కుటుంబం అంట.
తిల్లురావు, రెండు మూడు పన్నాలు తిప్పి చదవండి.
తీసుకోండి. మీతో కాదు, నా భర్తతో చెప్తున్నాను. మీ పొగడ్తలను విని ఆనందించండి. మా గురించి ప్రస్తావన రాగానే అనేస్తున్నావు ముందుకు సాగు అని.
ఎవరికైనా సమయం ప్రతికూలంగా ఉంటే వారిని ఎవరూ రక్షించలేరు. చదువు తిల్లురావు, అదే పన్నా నుంచి చదువు.
అలాగే. విజయనగరంలో ఎవరైనా అందరికంటే అందరికంటే
ఏంటి అందరికంటే అందరికంటే అంటే ఆగిపోతున్నావు? ఏంటి అందరికంటే?
క్షమించండి, నాకు ఈ పదానికి తెలుగు అనువాదం తెలియటం లేదు. ఫేస్ మహాశయ, మీరు దీన్ని తెలుగులో ఏమంటారు?
తెలివైన కాదు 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 చాతుర్యం కాదు కాదు చాతుర్యం కాదు, చపాతి.
మీరు చెప్పిన దానికి అర్థం కపటి.
ఎస్ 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 కపటి కపటి.
విజయనగరంలో పెద్ద కపటి ఎవరైనా ఉన్నారంటే అది ఎవరంటే, ఆ పెద్ద కపటి ఎవరైనా ఉన్నారు అంటే అది అమ్మ ఇంకా శారద.
ఈయనకంటే పెద్ద కపటి ఎవరైనా ఉన్నారా ఈ రాజ్యంలో?
నేను ఇంకా మన గురువుగారే అనుకున్నాను.
మీరు తర్వాత చదవండి.
వీరు రామకృష్ణ పండితులు గారి జీవితాన్ని దుర్భరం చేసేశారు. ఇంకా ఆ చిన్నపిల్లాడు గుండప్ప చూడటానికి చిన్నగా ఉన్నా అంతే దుష్టుడు కూడా. అమ్మ ఇంకా శారదల దుష్ప్రవర్తన గురించి రాస్తూ ఉంటే మా పుస్తకం మొత్తం నిండిపోతుంది.
పేజీ తిప్పు, తర్వాత చదువు. అత్తయ్య, పేజీ తిప్పండి, తర్వాత చదవండి. తిల్లు గారు.
తర్వాత చదవండి.
విజయనగరం ఇంకా చందన్గఢ్కి మధ్య యుద్ధం ఆరంభం కాబోతుంది. మాకు తెలిసిన సమాచారం ప్రకారం చందన్గఢ్ ఒక శక్తిహీనుడైన రాజు యొక్క శక్తిహీనమైన రాజ్యం. మాకు అనుమానంగా ఉంది. ఇక్కడ మళ్ళీ ఒక కొత్త నాటకాన్నైతే మొదలు పెట్టలేదు కదా? మేము విజయనగరంలో ఎన్నో రోజులు గడిపాం. నేను ఏం తెలుసుకోవాలో అది ముందే తెలుసుకున్నాను. నేను విజయనగరంలో ఉన్నంతకాలం ఈ నాటకం కొనసాగుతూనే ఉంటుంది. అందుకే నేను విజయనగరం నుంచి వెళ్ళిపోయి తీరాలి.
ఆగండి ఆగండి ఆగండి. ఈ పేస్ మహాశయులు యుద్ధ భూమిలో కూడా రాస్తూనే ఉన్నారు కదా, అది చదవండి. మేం ఒంటరిగా చందనాఘడ్ సైన్యాన్ని యుద్ధ భూమిలో నిలబడి గట్టిగా అరిచరిచి రెచ్చగొట్టిన విషయాలు.
గురుదేవా, పేస్ మహాశయులు యుద్ధభూమికి రావటానికి ముందే పుస్తకం రాసే పనిని పూర్తి చేసేశారు. మహారాజా, మీరు కూడా చూడాలనుకుంటున్నారా తర్వాత పన్నాలలో ఏముందో?
<laughs> వద్దు, మాకు ఇంకా చాలు, ముందుకు సాగండి.
నేను ఏవైతే రాశానో వాటికి మీరు తప్పుగా అనుకొని ఉండరని ఆశిస్తున్నాను. మా దేశంలో నన్ను ఎందుకు గౌరవిస్తారు అంటే నేను నా రచనల విషయంలో విజేతగా ఉంటాను.
మీరన్నదానికి అర్థం నిజాయితీ.
ఎస్, ఏది నిజమో నేను అదే రాస్తాను.
ఖచ్చితంగా పేస్ మహాశయ, మేము అర్థం చేసుకోగలం. మీరు మీ కళ విషయంలో నిజాయితీగా ఉన్నారు, అందుకే మీరు ప్రసిద్ధిగాంచారు. మేము అర్థం చేసుకోగలం. ఇంతకీ రామకృష్ణ పండితులు గారు, యుద్ధ భూమికి మా మహారాణుల్ని పిలిచే ఏర్పాటు చేసింది మీరైతే కాదు కదా?
అది మహారాజా,
అవును మహారాజా.
మరి మా మహారాణుల్ని మా మహారాణుల్ని కూడా కలిశారా?
అది మహారాజా అదేమిటంటే నేను వారిని వ్యక్తిగతంగా అయితే కలవలేదు, కేవలం పావురం సహాయంతోనే వారికి సమాచారం పంపించానంతే.
ఓ,
క్షమించండి మహారాజా, కానీ నేను ఇదంతా చేయాల్సి వచ్చింది. రెండు రాజ్యాల సైన్యాలు ఒకరికొకరు ఎదురుగా నిలబడ్డారు. ఏదైనా జరిగి ఉండొచ్చు. పొరపాటున విషయం ఇంకాస్త గంభీరంగా తయారై ఉంటే అప్పుడు మనందరికీ హాని జరిగుండేది. ఇంకా పేస్ మహాశయులు మొత్తం నిజమంతా తెలుసుకుని ఉండేవారు. క్షమించండి ఒకవేళ నేనేమైనా తప్పు చేసుంటే.
లేదు రామకృష్ణ పండితులు గారు, మీరు ఎటువంటి తప్పు చేయలేదు. మీరు ఏదైతే చేశారో సరిగానే చేశారు.
పేస్ మహాశయ, మీరు విజయనగర రాజ్య ప్రతిష్ఠ గురించి తెలుసుకోవాలి అనుకుంటే వెళ్ళి ఆ మహారాజులని అడగండి, ఆ రాజ్యాలను అడగండి. ఎవరైతే విజయనగర రాజ్యం వైపు కన్నెత్తి చూడ్డానికి ప్రయత్నించారో, అలాగే మా మీద దాడి చేయాలని ఆలోచించారో వాళ్ళని వాళ్లే మీకు చెప్తారు మేమేమిటో, అలాగే మా సైన్యం, మా ప్రజాబలం ఏమిటో.
అది నాకు ముందే తెలుసు మహారాజా.
అద్భుతం. కానీ పేస్ మహాశయ, మీరు గనక చందనాగఢ్ గురించి రాయాలనుకుంటే రాయొచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, చందనాగఢ్ ఒకప్పుడు ఒక శక్తిహీన రాజ్యంగా ఉండేది. కానీ ఇప్పటినుంచి కాదు. ఎందుకంటే మేము ఈరోజు మా మిత్రుడికి మాటిస్తున్నాము, ఈ రోజు నుంచి చందనాగఢ్కి ఎప్పుడు ఎటువంటి అవసరం ఉన్నా సరే విజయనగర రాజ్యం వారికండగా నిలబడుతుంది.
భళా, చాలు, మా కళ్ళల్లో నీళ్లు తెప్పించేశారు. ఇంకా ఏడిపించకండి, లేకపోతే అనవసరంగా ఇరుక్కుపోయే అవకాశం ఉంటుంది.
మహారాజా కృష్ణదేవరాయల వారు, చాలా బాగుంది, thank you. ఇక నేను కొన్ని రోజులు చందనాగఢ్ రాజ్యంలో ఉంటాను.
అసలొద్దు, ఏం అవసరం లేదు.
ఎందుకు?
అంటే మీరు వస్తే అది మా అదృష్టంగా భావిస్తాం. కానీ మీరు రాయాలనుకుంటే మీరు ఢిల్లీ రాజ్యం గురించి రాయండి. మీరు బాద్షా బార్బర్ పేరు వినే ఉంటారు కదా. మీరు ఢిల్లీకి బయలుదేరండి.
అలాగే, తమరు ఎలా చెప్తే అలానే. బాయ్ బాల్డీ.
ఒక్క నిమిషం ఆగండి. భవిష్యత్తులో ఎక్కడైనా మీరు కనిపిస్తే మీకు రాయడం నేర్పిస్తాం. శుంఠ.
రామకృష్ణ పండితులు గారు, శుభాకాంక్షలు. పోర్చుగల్ వ్యక్తి డొమింగో పేస్ పుస్తకంలో మిమ్మల్ని నిజాయితీ గల వ్యక్తిగా సంబోధించారు. మేం కూడా మిమ్మల్ని ఇలానే అనుసరిస్తూ ఉంటాం. వ్యక్తిత్వం ఎలాంటిదో అందరికీ అలానే తెలియజేస్తాం. కేవలం ఇదొక్కటే ఉపాయం ఏదైనా చారిత్రక పుస్తకంలో గౌరవాన్ని పొందడానికి.
నరసింహవర్ధన్ మహారాజు గారు, కేవలం ఒకే ఒక్క మార్గం ఉంది జీవితం అనే పుస్తకంలో కూడా గౌరవాన్ని పొందటానికి. అస్తిత్వానికి అస్తిత్వం ఏముంటుంది? అస్తిత్వానికి అస్తిత్వం ఏముంటుంది? అది మారిపోతే సమస్యల ఊబిలో చిక్కుకుపోతుంది. మండుతున్న గాలిని సైతం చిరునవ్వుతో సహించగలుగుతూ సమస్యల ఎదుట చేతులు చాపి నవ్వగలిగితే అతనే, వాస్తవానికి అతనే ఈ ప్రపంచంలో అసలైన మనిషి అనిపించుకుంటాడు.
భళా, అనుసరించదగినది. అద్భుతం.
చాలా బాగా చెప్పారు, చాలా బాగా చెప్పారు.
వారే రామకృష్ణ పండితులు అనిపించుకుంటారు.
ఖచ్చితంగా నిజమే, మీరు యుద్ధాభ్యాసం ఆపేశారు, లేకపోతే
అనవసరంగా ఇరుక్కుపోయి ఉండేవాళ్ళం.
<laughs>
మహారాజా, ఈరోజు మీకు భోజనం చేస్తుండగా బాధగా, ఆ తర్వాత పశ్చాత్తాపంగా కూడా ఉంటుంది.
ఎందుకు మహారాణి తిరుమలాంబ, ఈరోజు మీరు అంతగా ఏం చేశారు?
మహారాజా, ఈరోజు మేము మా చేత మీకోసం వంట చేయలేకపోయాం.
మీరు చెప్పేది నిజమా? ఈరోజు మాకు నమ్మకం కలిగింది. కాస్త ఆలస్యంగా అయినా సరే భగవంతుడు మా మొర వింటున్నాడు.
మహారాజా, మాకు అర్థం కాలేదు. మీరు చెప్పిన దానికి అర్థమేమిటి?
లేదు లేదు, మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీరు మీ మెదడుకి ఎక్కువ ఒత్తిడి కలిగించకండి.
కానీ మహారాజా, అలా జరగాలి అంటే మీరు మహారాణి తిరుమలాంబ గారిని అడగాలి, ఈరోజు వీరు వంట ఎందుకోసం చేయలేదు అని.
ఎందుకు?
అది అది మహారాజా, ఈరోజు మేము ఉద్యానవనంలో కూర్చున్నాం. చాలా చక్కటి చల్లగాలి వీచింది. అలాగే ఎన్నో రంగుల పువ్వులు వికసించున్నాయి. మొదట్లో అర్థం చేసుకోవడానికి మాకు చాలా కష్టమైంది. పువ్వులు అందంగా ఉన్నాయా లేక వాటి పరిమళం ఎక్కువ బాగుందా అని. అంతే మహారాజా, మేం ఆ పువ్వులు వాటి పరిమళం మాయలో పడిపోయాం. అందుకే మీకోసం వంట చేయలేకపోయాను.
అద్భుతం! ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయం.
మహారాజా, మేమేం చెప్పాలనుకుంటున్నామంటే,
మహారాజు గారికి జై.
రండి మహామంత్రి గారు, రండి. మీరు సరిగ్గా సమయానికి వచ్చారు. ఇప్పుడే మాకు మహారాణి తిరుమలాంబ ఇంకా పువ్వులకి మధ్య కొన్ని ప్రేమ కథలున్నాయి. వాటి గురించి ఇప్పుడే తెలిసింది మాకు. ఇంకా మహామంత్రి గారు, మేము ఏం కోరుకుంటున్నామంటే మీరు విజయనగర రాజ్యంలో పది అసమానమైన, అద్భుతమైన, ఊహాతీతమైన ఉద్యానవనాలని నిర్మించండి.
అలాగే అలాగే మహారాజా. ఏమిటి మహారాజా?
ఉద్యానవనం మహామంత్రి గారు.
తప్పకుండా తప్పకుండా మహారాజా.
మరొక విషయం మహామంత్రి గారు, గుర్తుపెట్టుకోండి, ఆ తోటలన్నిటిలో ఎంతో అరుదైన పుష్పాలు శోభాయమానం అయి తీరాలి.
అలాగే అలాగే మహారాజా,
మా చిన్న మహారాణి గారి వాటి మాయామోహంలో తేలిపోవాలి. అలా మా జీవితం సుఖవంతం అవ్వాలి. <laughs> సరే, భోజనం ఆరంభించమా? మీరు గనక <laughs> అనుమతిస్తే.
అలాగే మహారాజా.
<laughs> ఏమిటి వంటలు ఈ విధంగా చేస్తున్నారు? ఇంత చప్పగా రుచి పచ్చి లేకుండా చెత్తగా ఉంది. మేము విజయనగర రాజ్యానికి మహారాజులం. మేము రోగులం కాదు, యోగులం కాదు. ఇటువంటి పథ్య భోజనం ఏంటిది? ఏమాత్రం రుచిగా లేదు. ఇటువంటి ఉప్పు కారాలు లేని చప్పటి భోజనం మాకు ఎందుకు వడ్డించారు?
మహారాజా, మేం మీకెప్పటినుంచో ఇదే చెప్పాలనుకుంటున్నాం. మనకి మసాలాలన్నీ లంక నుంచి వస్తాయి. వాటి రుచి మీకు ఎంతో ఇష్టం కదా. మీకు ఆ రుచే నచ్చుతుంది, మాకు తెలుసు. కానీ పోయిన నెల అక్కడి నుంచి ఏమీ రాలేదు మనకి. మొత్తం మసాలాలన్నీ పూర్తిగా అయిపోయాయి. అందుకే వాటిని వంటల్లో వేయలేదు. అందుకే భోజనం చప్పగా ఉంది.
అవును మహారాజా, శ్రీలంక నుంచి ఏమీ రావటం లేదు. మేం కూడా బంగారు ఆభరణాలు పంపించమన్నాం, కానీ అవి కూడా రాలేదు.
అయితే ఇప్పుడు మేము ఏం తినాలి?
మహారాజా, మీరేం దిగులు పడకండి. మేము నిన్న చేసిన వంటకాలు కూడా ఉన్నాయి. ఇక మీరు వాటిని ఆరగించొచ్చు.
వద్దు వద్దు వద్దు, అసలు అసలొద్దు. అసలైనా నిన్నటి వంటలు తినడం ఆరోగ్యానికి అంత మంచిది కాదు మహారాణి. అయినా అప్పుడప్పుడు ఇలా చప్పగా ఉన్న సాత్విక భోజనం తినడం కూడా మంచిదే, అరుగుదల బాగుంటుంది.
మహారాజా, మేము మీకు ఇదే తెలియజేయడానికి వచ్చాం, కానీ పువ్వుల విషయంలో పడి మర్చిపోయాం. మహారాజా, ఇప్పుడు మన గూఢచారులు మాకు ఈ సమాచారం పంపించారు. శ్రీలంకలో పరివారక యుద్ధం జరిగే అవకాశం ఉందంట. పైగా అక్కడి మహారాజు మహారాజు ధర్మపాల్ గారు ఎక్కడికో వెళ్ళిపోయారంట.
ఏమిటి, ధర్మపాల్ మహారాజు కనిపించడం లేదా?
మహారాజా, బహుశా వనవాసం కానీ లేక అజ్ఞాతవాసానికి కానీ వెళ్ళిపోయి ఉంటారు. ఎవరికి ఏ సమాచారం లేదు. పైగా ధర్మపాల మహారాజు గారు ఎవరికీ తెలియజేయలేదు.
మహామంత్రి గారు, ఇది చాలా వికట పరిస్థితి. శ్రీలంక మహారాజు ధర్మపాల్ గారు మాకు ప్రియ మిత్రులు. కానీ ఆశ్చర్యకర విషయం ఏమిటంటే ఇంత జరిగిన తర్వాత కూడా వారు మమ్మల్ని సంప్రదించడం లేదు. అలాగే మాకు ఏ సందేశము పంపించలేదు కూడా.
మహారాజా, ఈ విషయమే చర్చించాలి. మహారాజు ధర్మపాల్ గారి వైపు నుంచి మనకి ఏ సమాచారం అందలేదు. కేవలం మన గూఢచారులు మాత్రమే మనకి పరివారక యుద్ధం గురించి తెలియజేశారు.
మహామంత్రి గారు, సభని ఏర్పాటు చేయండి.
మహారాజా,
మేము ఇప్పుడే ఈ క్షణమే సభకి వస్తున్నాము.
రాణి మునుమును, మునుమును, నువ్వు ఎక్కడున్నావు? ఎక్కడా ఎక్కడా ఎక్కడున్నావు? రాణి మునుమును, రాణి నువ్వు లేకపోతే అంతా శూన్యంలా ఉంది. బయటకు వచ్చే రాణి, నువ్వు కనుక రాకపోతే నా హృదయం అంతా చిన్న భిన్నమైపోతుంది రాణి.
నీ హృదయం చిన్నమైపోతే ఏంటి, భిన్నమైపోతే ఏంటి? ఈ రోజు నేను నిన్ను వదలను.
మహారాణి మున్మును, ఈ రోజు నీ అవతారం ఎలా ఉందేంటి? శాంతి శాంతి.
నేను నిన్ను వదిలిపెట్టను. ఈ రోజు ప్రళయం వస్తుంది. ఈ రోజు ఈ రోజు తాండవం జరుగుతుంది.
ప్రళయం నువ్వు తీసుకురా, తాండవం నువ్వు చెయ్యి. కానీ నేనేం చెయ్యాలి మహారాణి?
నేను నేను రాక్షసుల్ని హతమార్చడానికి వెళ్ళాలి. గుర్రమవ్వు, గుర్రమవ్వు, పద గుర్రమా, అడుగు ముందుకు వెయ్యి, పరుగులు తీయి, పద పద, పరుగులు తీయి గుర్రమా.
గుర్రమా?
కడుపు నిండా భోజనం చేసిన తర్వాత ఇలా మధ్యాహ్నం సమయంలో ప్రపంచంలో అన్నిటికంటే అమూల్యమైన ప్రీతిపాత్రమైన నిద్రపోతూ ఉండేవాళ్ళం. కానీ ఏమైందో ఏంటో, మహారాజు గారు సభ ఏర్పాటు చేసి పిలిపించారు మమ్మల్ని.
ఏం చేస్తాం గురుగారు, ఇంతకు ముందెప్పుడో నిండి ఉండదు కదా.
హఠాత్తుగా అంతిమ చుక్క కూడా నిండిపోయి ఉంటుంది, అలా పగిలిపోయి ఉంటుంది.
ఏం పగిలిపోయి ఉంటుంది?
మీ పాపాల కడవ. గురుగారు, ఇదే సాధ్యం కదా. గతంలో మీరు చేసిన ఏదో పాపపు బండారం మహారాజు ముందు బయటపడి ఉండొచ్చు కదా.
అందుకే మహారాజు గారు సభ ఏర్పాటు చేశారు, అది మీకు శిక్ష విధించడానికి. నేను చెప్పి నిజమే కదా?
మూర్ఖులారా, దుష్టులారా, బుద్ధిహీనులారా, ఇది సభ, అందుకే బతికిపోయారు. లేకపోతే ఎటువంటి శిక్ష ఎటువంటి శిక్ష విధించే వాళ్ళమంటే జీవితాంతం మీ చేతి భాగ్యరేఖలు వెతుక్కుంటూ ఉండిపోతారు. భస్మం చేసేస్తాం మిమ్మల్ని.
మంత్రిగారు, మీకేమైనా తెలుసా మహారాజు గారు ఏ విషయం చర్చించడానికి హఠాత్తుగా సభకి రమ్మన్నారు?
మాకు తెలుసు. ఎంతో ముఖ్యమైన విషయం కోసం ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది.
అంత ముఖ్యమైన విషయం ఏంటండి?
ఆ రామకృష్ణ పండితులు గారు, ఎంతో ముఖ్యమైన విషయం మహారాజు గారు స్వయంగా దీని గురించి మీతో చెప్తారు.
అలాగే.
మహారాజు శ్రీకృష్ణదేవరాయలు విచ్చేస్తున్నారు.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
కొంప తీసి ధనీమణిలు చెప్పింది నిజమైతే కాదు కదా?
ఆచార్య.
మహారాజా, మమ్మల్ని క్షమించండి.